హాయ్ అండి, ఈరోజు రెసిపీ చికెన్ ఆలు నగ్గెట్స్ అండి. నేను డైలీగా ఎలా చేస్తానో అలా చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఎగ్ ఒకటి తీసుకున్నాను, చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, మసాలా, బ్రెడ్ క్రమ్స్, ఉడికించిన ఆలు, చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంతే. ఫస్ట్ నేను మనం చికెన్ చిన్న చిన్న బోన్లెస్ అండి, బోన్లెస్ తీసుకొని చిన్న చిన్న పీసులు చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పావు కిలో కన్నా తక్కువే ఉంటుంది అది. అందులో నేను కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇది కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, నేను చాపర్లో వేసుకున్నాను. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్సుగా అండి, ఎక్కువ కోర్స్ కాదు. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించినట్టుగా ఇలా గ్రైండ్ చేసుకోండి, మిక్సీలోనే చేసుకోవచ్చు. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా అందులో వేసుకోవాలి. నేను 2 పొటాటోలే ఉన్నాయని రెండే వేసుకున్నాను. మీ దగ్గర 3 ఉన్నా సరిపోతుంది, ఎక్కువ ఉంటే బాగుంటుంది. పొటాటోస్ కూడా వేసుకొని స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 3 to 4 table spoons వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అందులో వేసుకున్న తర్వాత కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు అండి ఫైనల్గా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే పేస్ట్ అయ్యేటట్టు. ఇంకా మీకు బైండింగ్ సరిపోలేదంటే కొంచెం ఇందులో శనగపిండి కూడా వేసుకోవచ్చు. నాకు ఇది పేస్ట్ సరిపోయిందని చెప్పి నేను ఇంకా శనగపిండి వేసుకోలేదు. మనం దీనికి కోటింగ్ కోసం అని చెప్పి ఒక ఎగ్ తీసుకోవాలండి. ఒక ఎగ్ అయితే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళకైతే 2 ఎగ్స్ సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 ఎగ్ అయితే ఈక్వల్గా వచ్చింది, బాగానే వచ్చింది. ఫస్ట్ నేను అంత ఉండలా చేసుకున్న తర్వాత కట్లెట్స్ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అని ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను కదా. సో నేను ఈ షేప్లో చేసుకొని ఫస్ట్ మన ఎగ్ బీట్ చేసుకున్నాం కదండి, అందులో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత మన బ్రెడ్ క్రమ్స్లోని కోట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా అన్నీ రెడీ చేసుకొని మనం ప్లేట్లో పెట్టేసుకున్నామంటే వెంట వెంటనే రోస్ట్ చేసుకోవచ్చు. ఇది షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. నేను డీప్ ఫ్రై చేయడం లేదు, ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకుంటున్నాను. మీరు కూడా అలానే చేసుకోండి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ప్యాన్ తీసుకొని అందులో నేను ఆయిల్ వేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కట్లెట్స్ని అందులో వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చినంత వరకు రోస్ట్ చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. సో అందుకని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హైలో పెట్టి మాత్రం రోస్ట్ చేయకండి, పైన మాత్రం కుక్ అవుతుంది, ఇన్సైడ్ కుక్ అవ్వదు, అప్పుడు మనకి పచ్చిగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి సిమ్లో పెట్టి వదిలేసాం అనుకోండి, బాగా కుక్ అవుతుంది.
కొంచెం టైం టేకినా కానీ చాలా టేస్టీగా వస్తుంది. కట్లెట్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చండి. నేను ఇంకా ఫ్యూచర్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఈజీ కూడా. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇంకా కట్లెట్స్ చాలా బయట అంటే అవి వేరే వేరే ఐటమ్స్ కూడా వేసి కూడా ట్రై చేయొచ్చు. నేను రెగ్యులర్గా అందరికీ ఇంట్లో ఉన్నవే నేను చూపిస్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. మనం చికెన్ వండుకునేటప్పుడు కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకొని.